సినిమాల గురించి మాట్లాడుకుంటే నార్మల్గా మనకి అంటే మూవీ చూడడం ఎక్కువ మంది ఇష్టపడతారు జనాలు డెఫినెట్లీ. కానీ అందులో అవకాశం వస్తుంది అన్నప్పుడు అరే ఇది నిజమవుతుందా అబద్ధమా అనేటువంటి ఒక డౌట్ కూడా, అనుమానం కూడా ఉండొచ్చు కదా.
నేను అంతవరకు చిన్న చిన్న పాడినా కానీ ఇంత పెద్దది పాడలే.
మీకు అట్లా ఏమైనా అనిపించింది?
కానీ నేను నిజమవుతుందా అబద్ధం అవుతుందా అని అనుకోలే. ఏదో ఆయన ఇట్లా పాడిస్తాడు అయిపోతుంది అని అంతే అనుకున్నా కానీ ఇంట్లో పేరు వెళ్తుంది అనుకోలే నేను. ఇంకా
అంత హిట్ సాంగ్ వచ్చినాక మీ నుంచి ఇంకా ఎక్కువ పాటలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఎదురు చూస్తారు ప్రేక్షకులు కూడా. సో ఎందుకు మీరు వేరే సినిమాలు పెద్దగా ఎందుకు రాలేదు దాని తర్వాత?
మస్తుగా తీసిన చిన్న చిన్న మస్తుగా పిలుచుకపోయారు తీసిన, కానీ ఇంత పెద్ద పేరు వెళ్ళే సినిమా లేదు. ఇంత పెద్దగా మంచి పేరు వెళ్ళే సినిమా ఇదే.
ఇప్పుడు గవర్నమెంట్లో ప్రత్యేకంగా మీలాంటి కళాకారులకి, జానపద కళాకారులకి ఎవరికైనా ఎట్లా ఉంది పరిస్థితి? అంటే వాళ్ళ నుంచి ప్రభుత్వం నుంచి అందాల్సిన సాయం కానివ్వండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
నాకు గవర్నమెంట్ ఉన్నప్పుడే, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడే 10,000 చేసారు. 10,000 వస్తాయి నాకు నెలకు. ఆ నెలకి ఇప్పుడు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు. ఇప్పుడు కూడా మామిడి హరికృష్ణ డైరెక్టర్ గారు ఇస్తున్నాడు, 10,000 ఇస్తాడు నెల నెలకు 10,000.
పర్లేదా? ఒక పేరు వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న జీవితంకి, ఆ లైఫ్ స్టైల్కి ఇప్పటికి ఏమన్నా మారినట్టు అనిపించిందా?
నేను పేరు వచ్చిందని అనుకుంటలేను, మంచి పేరు వచ్చింది. కానీ నేను పెద్దగా ఫికర్ చేసేటోని కాను, పెద్ద పేరు వచ్చిందని. నేను అంతా ఒకటే జీవితం అనుకుంటా అంతే. కానీ నాకైతే మంచిగా అనిపించింది, దేవుడు సాయం చేసిండు. దేవుని దయ వల్ల నాకు ఆ దేవుడు, నాకు ఆ Pawan Kalyan సార్ కూడా చాలా సాయం చేసినట్టే నాకు.
నగదు సాయం అయితే చేశారని చెప్పారు కదా ప్రభుత్వం నుంచి. సో ఉండడానికి ఇల్లు ఒక కళాకారుడిగా ఏమన్నా ఇచ్చినారా మీకు ఇప్పటివరకు?
ఆ పవన్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 600 గజాలు కేటాయించిండు. 600 గజాల చోటు అది కేటాయించిపోతే ఆయన ఇయ్యలే, అప్పుడు రాలేదు. ఈ రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి మొన్న మొన్ననే పట్టకాగితం ఇచ్చిండు, చూపించిండ్రు ఇల్లు కట్టుకోమని.
ఎంతవరకు వచ్చింది ఆ పట్టా తీసుకుని?
600 గజాలు
పనులు ఎంతవరకు వచ్చాయి? ఏమన్నా మొదలు పెట్టినారా? ఇక ముందు చేద్దాం అనుకుంటున్నారా?
పని కాదు, చేయాలి ఇప్పుడు కాదు అని పైసలు లేవు, కొంచెం ఆలస్యం అవుతుంది ఇప్పుడు కాదు. రెంట్కి ఇచ్చి కట్టిపిస్తామని చూస్తున్నా అంతే. మనం కట్టలేం కదా, ఏదో కట్టిపిచ్చి రెంట్కి ఇచ్చి కట్టిపిస్తే ఏదో మళ్ళీ మనం ఉండనికే ఇంత కిరాయికి బురాయికి ఇచ్చుకొని బతుకుతాం అంటారు అంతే.
అంటే ఇల్లు కట్టే విషయంలో మీ పిల్లల నుంచి ఏమన్నా మీకు సపోర్ట్ అనేది ఉంటుందా?
లేదు మా పిల్లలకి అంత అంత పెద్దోళ్ళు గారు, అంత అంత లెక్క లేదు. వాళ్ళే పిల్లలు, వాళ్ళకి తెలియని పిల్లలు.
ఏం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు?
వాళ్ళు మట్టి పని చేస్తారు, కూలి పనికి పోతారు, ఒకడు బండలేసే పనికి పోతారు, ఇంట్లో బండలేసే పనికి పోతారు, మేస్త్రి పని చేస్తారు. ఒక ఆయనకు సొమ్ము వస్తుంది, బాగాలేదు ఆరోగ్యం, ఆయన ఇంట్లోనే ఉంటాడు.
ఆయనకు ఒక పిల్లగాడు, ఒక ఆయనకు ముగ్గురు పిల్లలు, ఓ బిడ్డకు బిడ్డలు, ఓ బిడ్డకు నలుగురు బిడ్డలు, ఒక ఆయనకు అందరికి అందరు పిల్లలు అందరు ఉన్నారు.